యేసునామమున కూడి వచ్చిన ప్రియ సహోదరులకును సహోదరులకును మీ అందరికి కూడా ఉదయకాల సమన తండ్రి అయిన దేవునికి ప్రియకుమారుడును మనందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా శుభాభివందనములు. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం నుండి చాలా చక్కని మాట ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వినటం ముఖ్యమా, మాట్లాడడం ముఖ్యమా? వినటం ప్రాముఖ్యమైనదా, మాట్లాడడం ప్రాముఖ్యమైనదా? ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు వినడానికి ఇష్టపడాలా, లేకుంటే మాట్లాడడానికి ఇష్టపడాలా? వినడం వల్ల జ్ఞానం వస్తుందా, మాట్లాడడం వల్ల జ్ఞానం వస్తుందా? పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనము. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఏం చేయాలండి? క్రైస్తవులకు ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణము, నా సహోదరులారా, మీరు ఈ సంగతిని ఎదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడాలి. వేగిరి అంటే, వేగిరపడడం అంటే తొందరపడాలి. తొందరపడాలి. దేనికి తొందరపడాలి? వినుటకు. ఎదుటి వారిని తిట్టడానికి, దూషించడానికి, ఎదుటి వారితో మాట్లాడడానికి తొందరపడడం కాదని చెబుతుంది గ్రంథం. వినడానికి నీ చెవి పెట్టి తొందరపడమంటున్నాడు యాకోబు గారు రాసినట్టు పత్రిక. దేవుడు ఈరోజు తన పరిశుద్ధ గ్రంథం నుండి మాట్లాడుతున్నాడు. ప్రతి మనుషుడు వినటానికి వేగిరపడాలి, తొందరపడాలి. వినడానికే నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క రాజ్యములో, దేవుని యొక్క మాటలు వినడానికి నీ చెవిని ఇవ్వాలి. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మాట్లాడడానికి తొందరపడకూడదు. ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అన్నాడు. మీరేమై ఉన్నారు? లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. ఉప్పు ఏమైనది? సారవంతమైనది. ఉప్పు కూరలో వేస్తే ఆ కూరకు రుచి వస్తుంది. మీ మాటలు ఎలాగ ఉండాలన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? ఉప్పు వేసిన మాదిరిగా ఉండాలి.
ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే అరే ఇంకొంచెం సేపు అతను మాట్లాడితే బాగుండు, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అని వినడానికి ఇంట్రెస్ట్ చూపించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని బంధించడానికి వచ్చినటువంటి బంట్రోతులు కూడా ఆశ్చర్యపోయారు. ఆయన ఇస్కరియోతు యూదా వెళ్ళి ఆయన ముద్దు పెట్టుకున్నాడు. నా చెలికాడ నువ్వు చేయవలసిన పని నువ్వు కానిమ్మన్నాడు. తర్వాత ఆయన యొద్దనున్నటువంటి శిష్యులలో పక్కనుండి వారు ఆయన పట్టుకుంటారని చెప్పి కత్తి దూసి ఒక బంట్రోతుని చెవిని నరికినప్పుడు వెంటనే ఆయన సమాధానపూర్వకంగా మాట్లాడాడు. ఆయన బంధించడానికి వెళ్ళినటువంటి బంట్రోతులు కూడా ఆ రాజు ముందు, ఆ దేశ రాజు ముందు మాట్లాడుతున్నారు. అయ్యా, అసలు ఆయన మాటలు వింటుంటే ఆయన పట్టుకోవడానికి, ఆయన బంధించడానికి మాకే మనసు ఒప్పలేదు. ఆయన మాటలు అలాగే ఉన్నాయి, ఏ మనుషుడు కూడా మాట్లాడడం ఆ విధంగా మేము వెళ్ళలేదయ్యా అన్నారు. ఆశ్చర్యపోయారు బంట్రోతులు. ఆ విధంగా మన మాటలు ఉండాలి, దేవుని యొక్క మాటలు ఉండాలి. నీ యొక్క భర్తతో నీ మాట అలాగుండాలి, నీ యొక్క భార్యతో నీ యొక్క మాట అలాగుండాలి, ఉప్పు వేసిన మాదిరిగా ఉండాలి. నీ పిల్లల ముందు తిట్టుకోవడము, నీ పిల్లల ముందు దూషించుకోవడము భార్య భర్తలు చేయకూడదు సుమా. వారు నేర్చుకునే ప్రమాదం ఉంది, గమనించాలి. అందుకని వినుటకు తొందరపడాలి, మాటలాడుటకు నిదానించాలి. నిదానించాలంటే ఎదుటి వ్యక్తి మాట్లాడిన తర్వాత మనం మాట్లాడాలి. చాలామంది ఒక నలుగురు పెద్దలు కూడుకున్నారు. ఆ నలుగురు పెద్దలు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి చూసారా? ఒక వ్యక్తికి స్పీకర్ ఇచ్చినప్పుడు, మైక్ ఇచ్చినప్పుడు కడమ వ్యక్తులందరూ కూడా సభలో ఉన్నటువంటి వారందరూ మౌనంగా ఉండాలి. వారు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు మాట్లాడాలి. ఆయన మాట్లాడిన పిదప నువ్వు మాట్లాడాలి. ఆయన మాట్లాడుతుండగా నువ్వు మాట్లాడితే నీకు విలువ ఉండదు, గౌరవం ఉండదు. ఏ మాట అవసరమో, ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలి క్రైస్తవులు. మరల కోపించుటకు నిదానించాలంటున్నాడు. కోపం, చాలా కోపం వల్ల అనర్థాలు చాలా ఉన్నాయి సుమా. కోపం వల్ల శత్రువులు కొని తెచ్చుకుంటాం, అవునా కదా? కోపం చూపించామనుకోండి, నీ కుమారుడే నీకు శత్రువు అవుతాడు. కోపం చూపించామనుకోండి, నీ కుమార్తె నీకు శత్రురాలు అయింది, నీ భార్య నీకు శత్రురాలు అవ్వచ్చు, నీ భర్త నీకు శత్రుడు అవ్వచ్చు. కోపం చూపిస్తే తరచుగా కోపడుతూ కోపడుతూ ఉంటే భర్త సహనాన్ని పరీక్షించేటటువంటి భార్యలు లేరా ఈ రోజుల్లో?
భార్య సహనాన్ని పరీక్షించేటువంటి భర్తలు లేరు ఈ రోజుల్లో. అందుకనే క్రైస్తవులకు ప్రాముఖ్యంగా కోపం అనేది ఉండకూడదు. అయినా కోప్పడమని చెబుతున్నది గ్రంథం, కానీ కోప్పడ్డాన్ని కూడా నిదానించమని గ్రంథం చెబుతుంది. ఎంత చక్కని మాట అండి. వినటానికి తొందరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, కోప్పడడానికి నిదానించాలి. తర్వాత ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఏం చేస్తుందండి? నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. దేవుని యొక్క నీతి కార్యాన్ని నువ్వు నెరవేర్చవు. కోపడతాడు. సంఘంలో ఉన్నటువంటి బిడ్డల మీద అందరూ తన బిడ్డలే. సంఘ కాపరైనటువంటి సువార్తడికైనా, సంఘ పెద్దకైనా, పాస్టర్కైనా ఒక కుమారుడి మీద నువ్వు కోపడితే ఆ కుమారుడు ఏం చేస్తాడో తెలుసా? అందరినీ ఒక రకంగా ప్రేమించినటువంటి సహోదరుడు, బ్రదర్ గారు నా మీద కోప్పడ్డాడు అని అతడు తర్వాత సంఘంలోనికి ఆరాధనకు రావడం మానేస్తాడు. కాబట్టి ఎవరిని కోపడకూడదు, అందరినీ బిడ్డల్ని సమానంగా ప్రేమించాలి. నీకు పుట్టిన కుమారులు ఇద్దరైనా, ఒకరైనా, నలుగురైనా, ఒక తల్లి ప్రేమిస్తుంది, ఒకరిని అమితంగా ప్రేమిస్తుంది, ఇద్దరిని ద్వేషిస్తుంది. ఏశావు యాకోబు ఏం చేసింది తల్లి? యాకోబుని ఎక్కువగా ప్రేమించింది, ఏశావును ప్రేమించలేదు. యాకోబు ఎప్పుడు కూడా తల్లి యొక్క పరిచర్యలోనూ తల్లి యొక్క సన్నిధిలో పెరిగాడు. ఏశావు తండ్రి చెప్పినట్టు వినేటి వాడుగా కనపడుతున్నాడు. తండ్రి వేటకెళ్ళమంటే వెళ్ళేవాడు, ఏం తెచ్చిపెట్టమంటే అది తీసుకొచ్చి పెట్టేవాడు. తల్లి ఆ పెద్ద కుమారుడి మీద తండ్రి ఎక్కువగా ప్రేమించడాన్ని సహించలేదు. నీ తండ్రి నీ పెద్ద అన్నయ్య అయినటువంటి ఏశావుని దీవించబోతున్నాడని చెప్పి యాకోబు ద్వారా ఏం చేసింది? మోసమైనటువంటి ప్రయోగం చేసినది. ఏశావు కష్టపడి అడవికెళ్ళి జింకనో దుప్పునో వేటాడి మాంసం తీసుకొస్తే, అంతకుముందే తల్లి అక్కడ ఉన్నటువంటి మందలో మేకపిల్లను ఒకదాన్ని బలిచ్చి ఆ మాంసాన్ని కూరండి తండ్రి దగ్గరికి తీసుకెళ్ళి మోసపుచ్చి ఆయన పొందవలసిన దీవెనలు యాకోబు పొందే విధంగా చేసింది. ఆ తల్లి మాదిరిగా మీరు ఉండకూడదు. నీ కుమార్తె పెద్ద కుమార్తె అయినా చిన్న కుమార్తె అయినా ఇరువురు సమానమే. నాకు చిన్నవాడు అంటే ఇష్టం అండి, పెద్దవాడా వాడు నాన్ పార్టీ అండి. ఇరువురిని ప్రేమించాలి. కాబట్టి నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. తర్వాత అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. సాత్వికంతో అంగీకరించాలి వాక్యాన్ని. ఏ విధంగా? చాలా సాత్వికంతో అంగీకరించాలి. సాత్వికం అంటే మంచి బుద్ధి, సాధు జంతువు.
మంచి బుద్ధి,
జంతువులలో సాధు జంతువు ఏదండి?
ఆవు.
ఆవు, గొర్రె కూడా. గొర్రె, ఆవు మనం దగ్గరికి వెళ్ళినా కానీ పొడవన గొర్రె కూడా పెద్ద పొట్టేలు కాదు, పిల్ల, గొర్రె పిల్ల సాధు జంతువు. ఆవు కూడా చిన్న చిన్న ఆవు పిల్ల కూడా సాధు జంతువు, సాధు జంతువు కింద. మోషే దేవుని ఎడల సాత్వికంతో నడుచుకున్నాడు. అయ్యా, నేను నోటి మందం గలవాడిని, నాకు నత్తి ఉంది, 6,03,550 మంది ఈ ఇశ్రాయేలు జనాంగము, వీళ్ళని నేను ఎలా నడిపించాలి, నాకు భయం వేస్తుంది అన్నాడు. నువ్వు భయపడద్దు, నేను అన్నవాడును అనువాడునై ఉన్నాను, నేను నీకు జ్ఞానాన్ని దయచేస్తాను, నేను నీకు ముందుండి నడిపిస్తాను అంటాడు. పగల ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభంలో, మేఘస్తంభం అంటే మేఘం అడ్డు వేసాడు నీడగా, రాత్రి అగ్ని స్తంభంలో నడిపించాడు ఇశ్రాయేలు జనాంగాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడంటే చాలా గొప్పవాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా దేవుని యొక్క సువార్త నెరగాలి, దేవుని యొక్క రాజ్యంలోనికి రావాలి, ఆయన కుమారుడిగా అంగీకరించబడాలని ఆయన నిరంతరము తన చేతులు చాపి నా కుమారుడా నా సన్నిధికి వస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు దేవుడు. నువ్వు ధిక్కరిస్తున్నావు. సృష్టికర్తనైనటువంటి సృష్టికర్తను మానివేసి సృష్టినే పూజిస్తున్నావు, సృష్టినే ఆరాధిస్తున్నావు. అరే నేను నిన్ను సృష్టించాను నాయన అంటే కాదు, ఈ సృష్టినే నేను ఆరాధిస్తాను, ఈ సృష్టినే ప్రేమిస్తాను అంటాడు. ఎవ్వరి మాట వినడు. ప్రియ దేవుని బిడ్డలారా, సాత్వికమైన మనసుతో వాక్యాన్ని అంగీకరించాలి. అంగీకరించిన వాక్యాన్ని హృదయంలో ప్రతిపరుచుకోవాలి. 22వ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారనై ఉండండి. ఎస్, ఏం చేయాలండి? చాలామంది ఇక్కడ ఒక చెవితో వింటారు, ఒక చెవితో వదిలేస్తారు. అలా చేస్తే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారని గ్రంథం చెప్తుంది. మీరు మోసపుచ్చుకుంటున్నారు అంటున్నాడు. చాలామంది ఇదేనండి క్రైస్తవుల్లో ఉన్నటువంటి నిర్లక్ష్యం, నిర్లక్ష్య ధోరణి, అశ్రద్ధ. వినటానికి వింటారు, గ్రంథం బైబుల్ పట్టుకొని ఆరాధనకు వచ్చేటప్పుడు, పరిశుద్ధ స్థలానికి వచ్చేటప్పుడు అనకూడదు, మేమంత భక్తి పరులు లేము అన్నట్టుగా వస్తారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఇంటికాడ పెట్టిన తర్వాత నన్ను సైతం ఎవరైనా ఏ మనుషుడైనా స్వార్థప్రియుడే, స్వార్థపరుడే. తర్వాత దాని యొక్క స్వభావాన్ని ఈ లోకానికి ప్రదర్శింపజేస్తారు. వాళ్ళు అంటారు, అయ్యా ఏడవ ముందే వెళ్తావు, అమ్మా ఏడవ ముందే ప్రార్థనకి వెళ్తావు ఆరాధన సమయానికి, మరి ఏది నీ భక్తి? నీ మాట ద్వారాను నీ క్రియ ద్వారాను ఏంటమ్మా ఇది? అమ్మా నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు, ఏంటమ్మా నీ భర్తను అలా తిడుతున్నావు అంటే, మీరు నాతో మాట్లాడు, నాకు చెప్పొద్దు, నాకు తెలుసు. అమ్మ ముందుగానే వెళ్తున్నావు కదా సన్నిధికి, దేవుని సన్నిధికి, నా ఇష్టం. ఎందుకమ్మా అలా ప్రవర్తిస్తున్నావు అంటే అది నా ఇష్టం. భార్య అయినా భర్త అయినా. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొని వద్దు అంటున్నాడు. వాక్యానుసారంగా ప్రవర్తించకపోతే. తర్వాత విషయం 23వ వచనం, ఎవడైనా వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకొను మనుషుని పోలి ఉన్నాడు. ఏమై ఉన్నాడండి? వాక్య ప్రకారం ప్రవర్తించిన వాడు ఎలాగుంటాడో తెలుసండి? అద్దం ఉంటుందా? లేవంగానే అద్దం, ఇంకా చాలామంది అద్దాన్ని చూసుకునే వారు ఉన్నారు. ముఖంలో మొబైల్లో కూడా కెమెరా ద్వారా ముఖాన్ని చూసేట్టుకున్నారు, ఉన్నారా లేరా? లేవంగానే ముఖం ఏమైనా ఉబ్బిందా, కళ్ళకి ఏమైనా మడతలు వచ్చినాయా, ముడతలు వచ్చినాయా, కళ్ళు ఏమైనా ఎర్రబడ్డాయా అని లేవంగానే అద్దం ముందుకెళ్ళి చూసుకుంటారు. అంటే మరలా తెల్లారి చూసుకుంటారు. అంటే అంతకు ముందు ఉన్న ముఖమే ఆ ముఖం, అయితే మరలా ఆ ముఖంలో ఏమైనా తేడా వచ్చిందేమో అంటే నువ్వు మర్చిపోతున్నావు. విన్నాడంటే వాక్యాన్ని అంటే దాని ప్రకారం ప్రవర్తింపడం లేదు. అంటే ఆ అద్దంలో చూసుకొని మరలా అద్దం ముందుకు వస్తున్నావు అంటే నీ యొక్క ముఖాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఏదైనా మార్పు వస్తుందంటే అంటే ఆ మార్పు రావడానికి నువ్వు ఇష్టపడడం లేదు. ఆ విధంగా క్రైస్తవుడు ఉండకూడదు. తర్వాత విషయం 24వ వచనం, వాడు తన్ను చూసుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోను కదా. అదిగోండి, అద్దం చూసుకుంటాడు, తానెట్టివాడో వెంటనే మర్చిపోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగా మర్చిపోకూడదు. ఎలాగా? అద్దాన్ని చూసుకొని తన ముఖాన్ని మర్చిపోయేటట్టు వాడిగా ఉండకూడదు. ఆ విషయాన్ని కూడా చెప్తున్నాడు.
తర్వాత 25వ వచనం, అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూసి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుసువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. ఏమంటాడండి? క్రియ ప్రకారము, క్రియ కనపడాలి. క్రియ అంటే పని. ఇది చాలా ప్రాముఖ్యమైనది. అది ఎలా కనపడాలి? నీ మాట ద్వారా, నీ పని ద్వారా ఈ లోకానికి నువ్వు కనపరచాలి, కనపడాలి. అది ఈ మనిషి సంఘానికి వెళ్తున్నాడు, ప్రార్థనకి వెళ్తున్నాడు, ఆ వాక్యానుసారంగా ప్రవర్తిస్తున్నాడు, నిజంగానే అలాగే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన మాటను బట్టి ఒకసారి నేను చెప్తున్నాను, ఒక సహోదరునితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే, బ్రదరు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా అన్నాడు. ఎలా చెప్పారండి? మీ మాట తీరును బట్టి అన్నాడు. బ్రదరు, ఈ రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు? నేను 2007లో పొందాను. 2007 అంటే ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి అమ్మా? 18 సంవత్సరాలంటే మంచి యవనస్తుడు. 25 సంవత్సరాలు వచ్చినటువంటి వారు కూడా ఇంకా చిన్న బిడ్డల మాదిరిగా ఉన్నారు. బాప్తీసం పొందిన తర్వాత నువ్వేం చేయాలో తెలుసా? స్టెప్ బై స్టెప్ ఎదగాలి. రక్షణలోకి వచ్చిన తర్వాత పుట్టిన పిల్లవాడు పుట్టినవాడుగా ఉండకూడదు. పుట్టినవాడు పుట్టినట్టుంటే తల్లిదండ్రులు శోభ పడతారు లేదా? అరే నా పిల్లోడు ఆడు నడవట్లేదు, మాటలు రావట్లేదు, ఎదగట్లేదు, హైట్ ఎదగట్లేదు అని బాధపడతారు తండ్రి కూడా చూసి. అంటే పుట్టినవాడు పుట్టినట్టుగా ఉండకూడదు. ఒకటి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను కొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలోనికి ప్రవేశింపడు. ఆ రాజ్యంలోకి ప్రవేశించాలంటే నువ్వేం చేయాలి? పుట్టినవాడు పుట్టినవాడుగా మాదిరిగా ఉండకూడదు. నేను ఇక్కడ సంఘంలో మరి ముఖ్యంగా సహోదరాలు కానీ నాన్నబాబు గారు కానీ అడిగారు, నువ్వు అక్కడ ఆరాధన నడపాలయ్యా అని. సంఘంలో వెళ్తున్నాను, ఒక మూల పడేశారు. సపోజ్ చెప్తున్నాను, అక్కడ ఆరాధనకి వెళ్తున్నాను, కత్తిపేట మూల పడైతే ఏమవుతుంది? అది తుప్పెక్కిపోతుంది. ఎదుగుతాడాడు అది అంటే పొద్దునెక్కుతుందో ఎక్కదో. ఆ పుట్టినవాడు అంటే నేను ఎదగాల వద్దా అంటే దేవునిలో ఆత్మీయంగా ఎదగాలి. రక్షణ పొందిన తర్వాత నువ్వు స్టెప్ బై స్టెప్ ఎదగాలి, ఆత్మీయంగా ఎదగాలి. అది చూసినటువంటి దేవుడు కూడా నిన్ను మెచ్చుకుంటాడు. నాటినటువంటి చెట్టు ఆ మొక్క మొక్కలాగా ఉంటే ఆ వేసినటువంటి రైతు యజమాని దాని వెంక చూసి బాధపడ్డా, అరే కొమ్మలు రావడం లేదు, ఇగురు రావడం లేదు, ఇదే సంవత్సరం అవుతుంది, అరే 5 సంవత్సరాలు అవుతుంది, పూత రావడం లేదు, కాయలు రావడం లేదు, దాని వెంక చూసి రోధిస్తాడు. ఎందుకంటే దానికి కావాల్సిన నీటిని పెట్టాడు, దానికి కావాల్సిన ఎరువునేసాడు, దాని చుట్టూ కంచి వేశాడు, మేకలు పశువులు గొరక్కుండా దాన్ని కాపాడాడు. మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి కాపలాగా కూర్చుంటున్నాడు ఆ తోటకు, కోతులు కానీ కొండ్రముచ్చులు కానీ ఏమి రాకుండా.
ఆ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి ఆ రైతు, ఆ యజమాని ఆ తోట పూత పోయకుండా కాయలు కాకుండా ఉంటే ఏం చేస్తాడు? దాన్ని నరికివేసి అగ్నిలో పడవేస్తాడు, పొయ్యిలో పెడతాడు కట్టెలుగా. రక్షణలోకి వచ్చిన తర్వాత నువ్వు కూడా ఎదగాలి, పాటలు పాడడంలో ఎదగాలి, ప్రార్థన చేయడంలో ఎదగాలి, వాక్యం చెప్పడంలో ఎదగాలి, కానుకలు ఇవ్వడంలో ఎదగాలి, దేవుని పరిచర్య చేయడంలో ఎదగాలి, దేవుని సంఘాన్ని అభివృద్ధి చేయడంలో ఎదగాలని. ఈ లోకంలో నీ యొక్క నడవడి, నీ క్రియ, నీ పని చూసి ఎదుటివారు నిన్ను చూసి నోటి మీద ఏలేసుకోవాలి, ముక్కు మీద ఏలేసుకోవాలి. అతనితో మాట్లాడాలంటే జాగ్రత్తగా మాట్లాడాలి సుమాని, ఎదుటివాడు భయపడాలి. అది క్రైస్తవం యొక్క లక్ష్యం. అందుకని వినుటకు తొందరపడాలి, మాట్లాడడానికి నిదానించాలని గ్రంథం చెబుతుంది. నీ క్రియ ద్వారా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబులు ఈరోజు ఆదివారం నాడు తీసుకొని వచ్చి తర్వాత మళ్ళీ ఆదివారం నాడే దాన్ని దుమ్ము దులుపుకొని తీసుకొని రావడం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నీకు వీలు పడినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఆ టీవీ సీరియల్ ముందో లేకుంటే ఆ ఫోన్ మాట్లాడడంలోనో కేటాయించే గంటలు గంటలు ఒక్క 2 నిమిషాలు కేటాయించు, ఒక్క వచనం చదువు, దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడతాడంటే ఆది అందు వాక్యముండును, వాక్యము ఆయనే ఉండునని ఉంది. అంటే ఆయనే దేవుడే ఉన్నాను అన్న మాట ఉంది. ఆయనే నీతో మాట్లాడతాడు. అది నువ్వు నమ్మితే నీతో దేవుడు మాట్లాడతాడు. అలాగని చెప్పి దేవుడు నాతో మాట్లాడతాడని చెప్పి బైబుల్ తీసి కొంతమంది విచిత్రంగా చదువుతారు, బైబిల్ మధ్యలో ఏలు పెట్టి చదువుతారు. అలాగే చదవకూడదు. ఒక మహానుభావురాలు ఈరోజు ఏం వాక్యం వస్తుందో ఏం మాట్లాడతాడని చెప్పి ఏలు పెట్టి చూసి చదివిందంట. నువ్వు తక్షణమే వెళ్ళి ఊరు వేసుకొని చదివు, చచ్చిపోయానన్నాడు. ఆ ఇస్రాయేల్ యోధ తక్షణ పశ్చాత్తాపం ఉంది, తక్షణమే ఊరేసుకొని చచ్చిపోతాడు చూడండి. ఆడ వచనం మీద ఏలు పెట్టిందంట. అయ్యో ఇదేంటి దేవుడు నన్ను చచ్చిపోమని వచ్చింది వాక్యం. అలా కాదు, నేను కూడా ఒక సువార్తకుడు తెలిసి తెలియని వాక్యం చెప్తే నేను అట్టగే చదివా కొత్తలో, బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళక ముందు. అది కాదు, వాక్యం చదివేటప్పుడు వచనం, ఆ వచనానికి ముందే ఎవరు మాట్లాడుతున్నారు, వెనకెవరు మాట్లాడుతున్నారు, ఇక్కడ ఈ సందర్భం ఎవరితో ఎవరు సంభాషిస్తున్నారు అనేది నువ్వు గ్రహిస్తే బైబిల్ నీకు పూర్తిగా అర్థమవుతుంది. అర్థం కాక ఇన్ని సంఘాలు వచ్చింది. త్రియేక దేవుడు అంటారు. త్రియేక దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారే, తండ్రి అయిన యెహోవా దేవుడు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు ఒక్కడే అని చెబుతున్నారు. నీకేమైంది అర్థమైంది? పరిశుద్ధాత్ముడు కనపడుతున్నాడు, తండ్రి అయిన యెహోవా దేవుడు కనపడుతున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు కనపడుతున్నారు. ఇంకో మహానుభావుడు అంటాడు, ప్రభురాత్రి భోజనం అని ఉంది బెదరు, అది రాత్రి ఇవ్వాలంటాడు.
ఇది నేను వెళ్ళేటప్పుడు నేను మీకు ఇస్తున్నాను, దీన్ని మీరు కొనసాగించండి అని చెప్పాడు. ఆ సమయంలో అది రాత్రికాలం సమయం ఇచ్చాడు. అలాంటి సమయమే తీసుకొని చెప్పిండా ఏంటి? ఆయన అంటాడు రాత్రే తీసుకోవాలి, ప్రభురాత్రి భోజనం అని ఉందిగా, రాత్రి భోజనం అని ఉందా. ఇంకొక మహానుభావుడు పేతురు గారు మూడు సార్లు కోడి కూసినప్పుడు అబద్ధం ఆడతారు చూడండి, కోడి పుంజుల సంఘం అని పేరు పెట్టినా. ఎందుకయ్యా సంఘం పేరు పెట్టమంటే కోడి పుంజు 3 సార్లు కూసిందిగా అబద్ధం ఆడినప్పుడు పేతురు, అందుకని కోడి పుంజుల సంఘం అని పెట్టినా. ఇదే అర్థం కానిటువంటి బైబుల్. కాబట్టి మీరు వేలు పెట్టి చదవద్దు. బైబుల్ 1వ అధ్యాయం 1వ వచనం నుండి క్లియర్గా చదువుకుంటారండి, ఎవరు మాట్లాడుతున్నారని మీకు అర్థమవుద్ది. కాబట్టి మీ యొక్క నడక, నడవడి, క్రియ, ప్రవర్తన ద్వారా కంపల్సరిగా మిమ్మల్ని చూసేటవారు మీ ఎంట రావడానికి, ప్రార్థనకు రావడానికి, ఆరాధన రావడానికి ఇష్టపడతారండి. మన క్రియ ద్వారా, మన ప్రవర్తన. మన బైబిల్ తీసుకొని ప్రార్థనకు వస్తుంటే ఎన్ని కళ్ళు చూస్తాయో తెలుసా? అది పక్కన పెట్టిన తర్వాత కూడా ఏమా డైలీ ఆదివారం ఆరాధనకి వెళ్తుంది కదా, ఈమె యొక్క నడవడి, క్రియ, ప్రవర్తన ఎలాగుంది అని గమనించే స్త్రీలు ఎక్కువగా ఉంటారు. లేదంటారా? గమనిస్తారు. అమ్మా చెప్పావులే తల్లి, నిత్యం ప్రార్థనకి వెళ్తావుగా, మీ ఆయన్ని మీ పిల్లల్ని నువ్వు ఎలా తిడుతున్నావో మేము చూస్తూనే ఉన్నాం, నువ్వు మాకు చెప్పొద్దులే తల్లి అంటారు. భర్తను క్షోభ పెట్టేటి వారు ఎంత దారుణం అండి. ప్రియుడు మోజులో పడి, సారీ చెప్తున్నాను, తల్లి ఇద్దరు పిల్లలకు విషమిచ్చి చంపేసింది.
రమేష్.
భర్తను చంపాలనేటట్టు చూసేటి వారు ఉన్నారు, భార్యను చంపేటట్టు వారు కూడా ఉన్నారు. కానీ మన క్రియ, మన ప్రవర్తన ఈ లోకానికి నువ్వు చూపించాలి. ఎలాగా? నీ మాట ద్వారాను, నీ క్రియ ద్వారాను, నీ నడవడి ద్వారాను, నీ ప్రవర్తన ద్వారాను, నువ్వు కోప్పడకుండా ఉండడంలోను. అసలే చెంప మీద పేట కొడితే కోపం రాదా? యేసు ప్రభువుని కొట్టారు. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించన్నాడు. ఇంకా ఆ మాట ఇంకొక మహానుభావుడు అన్నారు. ఎవరో? గాంధీ మహాత్ము గారు. ఆయన కూడా బైబిల్ చదివాడు. ఆయన కూడా అదే అన్నాడు, బ్రిటిష్ వాళ్ళు కొట్టడానికి కొట్టు, ఇంకో చెంప చూపిస్తానన్నాడు. అహింస అని, ఉప్పు సత్యాగ్రహం అని, ఎంతో శాంతి శాంతి అని, ఆ శాంతి ద్వారానే అవతల వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చాడు మహానుభావుడు. ఆయన లేకంగానే ఆయన మొహం చూస్తాం. ఎక్కడ చూస్తాము? నోటు కాగితం మీద, డబ్బుల మీద అనుదినం మహానుభావుడు. ఇంకో పని కూడా చేసేవాడు తెలుసా ఆయన. ఆయన సొంత ఇంటి పని, ఇల్లు ఊడ్చుకోవడం కానీ, అన్నం కూర వండుకోవడం కానీ, ఒకసారి భార్య చేయకపోతే చేసుకున్నాడు అంట. ఆయన మళ్ళీ ఏంటండి గాంధీ గారు మీరు ఈ పని చేస్తానంటే, మన సొంత పని మనం చేసుకుంటే సిగ్గేంటయ్యా అని ఆయన పుస్తకం, ఆయన గురించి చదివినటువంటి చిన్నప్పుడు పుస్తకాలు మీకు తెలిసే ఉంటుంది, అది కూడా ఉంది.
నా పని నేను చేసుకుంటే నేను సిగ్గుపడినాను అన్నాడు గాంధీ గారు కూడా. మళ్ళీ ఆయన ఏంటో అది రాట్నం లాంటిది తిప్పేవాడు, ఆ పని కూడా చేశాడు. ఆయన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చాక కూడా ఆ గోస, ఆ బొడ్లు, ఆ యొక్క గడియారం అదే అవతారంతో దేశాన్ని పరిపాలించడానికి ఇష్టపడ్డాడు. నాకు స్వాతంత్రం తెచ్చాను, నేను అధికారి అయ్యానని గర్వాన్ని పోవాలి. ఎంత తగ్గింపండి, అది కావాలి. ఒక చెంప కొట్టారనుకోండి, వదిలే, దూషించాడా వదిలే. ఆయన అంటాడు, పగ తీర్చుకొనడం నా పని, నాకు వదిలేయను. మీరు ఎప్పుడైనా కానీ ఎదుటి వారిని ఎలాగని మాట్లాడారనుకోండి, ఒకవేళ అటువైపు చూపించి మీరు మాట్లాడితే నాలుగు వేలు నీ వైపు చూపిస్తారు. ఎదుటివాడి కంటిలో నలుసుందని చెప్పి నువ్వు చూపించావనుకో, వాడు తప్పు చేస్తున్నాడు అని ఎట్ట ఏళ్ళు చూపించే, ఏ నువ్వు చేసే తప్పు, ఏ నువ్వు చేసే తప్పు అని నువ్వు ఏళ్ళు చూపిస్తే నీ వైపు నాలుగేళ్ళు ఉంటాయి. వాడు తప్పు చేయొచ్చు, నీ స్వభావం ఎలాంటిదో వాడికి తెలుసు, నీ ఇంట్లో వాళ్ళకి తెలుసు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వినటానికి తొందరపడండి, మాట్లాడడానికి నిదానించండి, జ్ఞానం కూడా పెరుగుతుంది.
నిదానించు.
అదేవిధంగా మీ క్రియ ద్వారా, ప్రవర్తన ద్వారా తోటి వారితో మీ మాటలు ఉప్పేసినట్టు మాట్లాడండి. కంపల్సరిగా మీ వెంట ప్రార్థనకు వస్తారు, వాళ్ళు ఇష్టపడతారు కూడా. ఇటు అవకాశం మీ అందరికి కూడా ఉన్నాను.